శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. తెలుగు పురోహిత మ్యాట్రిమోనీ ప్రొఫైల్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ మనము పురోహితుల్ని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిని, అలాగే పురోహితులకు సంబంధించినటువంటి వివరాన్ని కొన్ని చూద్దామండి. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలు పొందవచ్చు. ఎవరో ఒకరు ఒక మంచి పని కోసం నడుం బిగించాలి కదండి. మరి జ్యోతి మ్యాట్రిమోనీ వారు పురోహితులకి, అర్చకులకి, ఘనాపాటీలకి ఏదైనా ఎలా అయినా సరే వివాహాలు చెయ్యాలి అని గత తొమ్మిది నెలలుగా కృతనిశ్చయులై ఉన్నారు. దానిలో భాగంగానే ప్రతినిత్యము కూడా యూట్యూబ్లో పురోహితుల్ని వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు చదువుతూ మన సనాతన ధర్మాన్ని నిలబెట్టడంలో వారు కూడా ముఖ్య పాత్ర వహిస్తున్నారని చెప్పవచ్చు. మరి మనం ఒక మంచి పని ఒకరు చేస్తున్నప్పుడు దానికి మనం సహాయ సహకారాలు అందజేసినప్పటికీ కూడా మనకి కూడా కొంత పుణ్యం అనేది వస్తుంది. కాబట్టి మనందరం కూడా మన సనాతన ధర్మాన్ని నిలబెట్టుకోవడంలో జ్యోతి మ్యాట్రిమోనీ వారితో సహకరిద్దాము. అలాగే ఎవరైతే పురోహితులు, అర్చకులు, ఘనపాఠిని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారో వారికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా మనం వారికి అందజేసినట్లయితే అమ్మాయిలకి మటుకు పూర్తిగా ఉచితంగా వారు సేవలు అందజేస్తున్నారండి. పురోహితుని చేసుకునేటటువంటి అమ్మాయిలకి వారు వ్యాపారాత్మకంగా చూసుకున్నట్లయితే మరి అమ్మాయిల దగ్గర నుంచి కూడా వాళ్ళు రిజిస్ట్రేషన్ ఫీజు వసూలు చేయొచ్చు. కానీ ఎలా అయినా వీరికి వివాహం చేయాలి అని ఒక ఆరుగురికి వివాహం చేయటమే కాకుండా పురోహితులకి, అర్చకులకి, ఘనపాటీలకి ఇరవై మూడు మంది అమ్మాయిల్ని సంసిద్ధపరచగలిగారు. ఒక అమ్మాయికి వివాహం కూడా నిశ్చయమైంది. కాబట్టి అందరూ కూడా వారితో సహకరించి ఈ పురోహితులు, అర్చకులు, ఘనపాటీలకి వివాహాలు చేయటంలో వారితో చెయ్యి చెయ్యి కలుపుతూ మనం ముందుకు సాగుదాం. ముందుగా వివాహ పురోహితుల్ని, అర్చకుల్ని, ఘనపాటీల్ని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిలందరికీ కూడా జేజేలు, జోహార్లు అర్పిస్తూ అమ్మాయిలకి సంబంధించినటువంటి వివరాలు చూద్దామండి. అమ్మాయి పేరు శ్రావణి. నాలుగు ఆరు పంతొమ్మిది వందల తొంభై ఏడులో పుట్టిందండి. పన్నెండు నలభై నాలుగు నిమిషాలకి ఉదయం పూట పుట్టింది. శ్రీకాకుళంలో పుట్టిందండి. ఆరు వేల నియోగులండి. భారద్వాజ గోత్రము, రోహిణి నక్షత్రము, ఐదు రెండు ఎత్తుంటుందండి. అమ్మాయి బీకామ్ చేసింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అమ్మాయి పేరు సౌమ్య. పంతొమ్మిది నాలుగు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పుట్టిందండి. ఐదు ముప్పై ఒక్క నిమిషాలకి ఉదయం పూట పుట్టింది. సిద్దిపేటలో పుట్టింది. వైదికులు ఉండి వీళ్ళు భారద్వాజ గోత్రము, ఐదు రెండు ఎత్తుంటుందండి. అమ్మాయి పదో తరగతి చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అమ్మాయి పేరు త్రిపుర. ఏడు పదకొండు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పుట్టిందండి. మూడు నలభై మూడు నిమిషాలకి రాత్రిపూట పుట్టింది.
మధ్యాహ్నం పూట పుట్టింది. కరీంనగర్లో పుట్టింది. వైదికీ వెన్నాళ్ళండి. హరిత సగోత్రము, విశాఖ నక్షత్రం నాలుగవ పాదము, ఐదు నాలుగు ఎత్తుంటుందండి. అమ్మాయి ఎంఫార్మసీ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. మరి పురోహితుల్ని, అర్చకుల్ని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిలందరికీ జేజేలు, జోహార్లు అర్పిస్తూ మన పురోహితులకు సంబంధించినటువంటి వివరాలని ఒక చిన్న విరామం తర్వాత చిటికలో అబ్బాయిల వివరాలు చూద్దాం.
శతమానం భవతి శతాయు.
శ్రీమతి Jonnalagadda Jyothi నిర్వహణలో అంతర్జాతీయంగా పేరు పొందిన బ్రాహ్మణ వివాహ వేదిక జ్యోతి మ్యాట్రిమోనీ డాట్ కామ్.
అబ్బాయి పేరు సుధాకర్. తొమ్మిది ఒకటి పంతొమ్మిది వందల ఎనభైలో పుట్టాడండి. నాలుగు ముప్పై నిమిషాలకి ఉదయం పూట పుట్టాడు. మంగళగిరిలో పుట్టాడండి. శివార్చకుడండి వీళ్ళు. కాశ్యప గోత్రము, ఉత్తరా నక్షత్రం మూడో పాదము, ఐదు రెండు ఎత్తుంటాడండి. అబ్బాయి పదో తరగతి చదివి శైవాగమం నేర్చుకున్నాడు. పౌరోహిత్యం చేస్తూ ఉంటాడు. ఇరవై ఐదు వేల రూపాయల నెలకి ఆదాయం. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అబ్బాయి పేరు శశిధర్. మూడు పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పుట్టాడండి. పది పదిహేను నిమిషాలకి ఉదయం పూట పుట్టాడు. ఖానాపూర్లో పుట్టాడండి. వైదికీ విన్నాళ్ళండి. కాశ్యప సగోత్రము, రేవతి నక్షత్రం ఒకటో పాదము, ఐదు ఏడు ఎత్తుంటాడండి. అబ్బాయి బిఏ చేశాడు. పౌరోహిత్యం చేస్తున్నాడు. ఐదు లక్షల రూపాయల సంవత్సర ఆదాయం. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అబ్బాయి పేరు మహేష్. ఇరవై ఆరు తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పుట్టాడండి. పదకొండు యాభై నిమిషాలకి రాత్రిపూట పుట్టాడు. చిలకలూరుపేటలో పుట్టాడు. వైదికీ వెన్నాళ్ళండి. భారద్వాజ గోత్రము, ఆరుద్ర నక్షత్రం మూడవ పాదము, ఐదు పది ఎత్తుంటాడండి. అబ్బాయి ఇంటర్ చదివాడు. అబ్బాయికి చక్కటి ఆదాయం ఉందండి. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. ఇక్కడ మనం పురోహితులకు సంబంధించినటువంటి వివరాలు, వారికి చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు చూసాం కదండి. మరి అమ్మాయిల తల్లిదండ్రులు కూడా ఆలోచించాలి, మన అమ్మాయిని పురోహితులకి ఇవ్వటంలో తప్పేంటి? వారు నిత్యము కూడా భగవతారాధనలో ఉంటారు కాబట్టి ఎవరో కొంతమందికి తప్పితే భార్యాస్థానపు విలువ తెలుసు, కుటుంబం యొక్క విలువ తెలుసు. కాబట్టి వారు భార్యని కూడా చాలా చక్కగా చూసుకోగలుగుతారు. పైగా వారికి కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడిపేటటువంటి అవకాశం ఉంటుంది. దీన్నందరి దీన్ని అంతా కూడా గమనించి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయంలో కనుక ఒక్క నిమిషం ఆలోచించి, ఒక్క నిమిషం నుంచొని కనుక ఆలోచిస్తే తప్పకుండా మనకి పరిష్కారం అనేది దొరుకుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ పురోహితులకి, అర్చకులకి, ఘనపాటీలకి వివాహం చేసేటటువంటి నేపథ్యంలో జ్యోతి మ్యాట్రిమోనీతో సహకరిస్తారని వేడుకుంటూ స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.